నమస్తే అండి. ఈ రోజున తమలపాకుతో ఒక అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకుందాం. శక్తివంతమైన సిద్ధి పరిహారం. సిద్ధి పరిహారము అంటే నమ్మకం విశ్వాసంతో చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది అని అర్థం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు చేసుకోవాలి ఇవన్నీ చెబుతాను. నమ్మకం పెట్టుకుని చేయండి. మా జీవితం రాత్రికి రాత్రి మారితే బాగుంటుంది అనుకుంటారు. ఇలాంటి పరిహారాలు చేస్తే రాత్రికి రాత్రి జీవితాన్ని మార్చేస్తాయి. మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరే మార్గాలను చూపిస్తుంది. మీ మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి వాటి నుంచి బయటపడతారు. దౌర్భాగ్యం ఉన్నప్పుడు సరైన ఆలోచనలు ఉండవు. చాలా వరకు ప్రకృతి సహాయం చేసినప్పుడు మాత్రమే ఫలితాలను పొందుతాము. ఇక పరిహారానికి కావలసిన పదార్థాలేంటో ఒకసారి చూద్దాము. ఒక తమలపాకు కావాలి, అలానే కుంకుమ కావాలి, ఒక చిన్న పుల్ల కావాలి, ఒక వైట్ పేపర్ కావాలి. ఇది చాలా తేలికైన ఖర్చు లేని పరిహారం. మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే గనక ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. ఏదైనా సాధించడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. మరి ఎలా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలానే మీ యొక్క లైక్ అనేది మన ఛానల్కి సపోర్ట్ ఇస్తుంది. మన ఛానల్ ముందుకు వెళ్ళేలా కాస్త మీరు హెల్ప్ చేసిన వారవుతారు. వీలైతే షేర్ చేయండి. మన సనాతన ధర్మంలోని మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నియమాల విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేసుకునే వెసులుబాటు అయితే ఉందండి. ఈ పరిహారంలో ఎలాంటి నియమ నిబంధనలు లేవు. మతము, జాతి, కులము అలాంటిది ఎవరు ఏమీ లేదు. ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. పరిహారానికని మీరు కాళ్ళు, చేతులు, మొహం కడుక్కుని ఈ పరిహారం చేయాలి. ఉపయోగించవలసిన పదార్థాలు ముందే చెప్పాను, వాటిని రెడీ చేసి ఉంచుకోండి. మీ పనులన్నీ పూర్తయిన తర్వాత పడుకునే ముందు చేయాలి. ఈ పరిహారం చాలా తేలిగ్గా ఉంటుందండి. మీరు తమలపాకు తెచ్చుకోండి. ముందు రోజైనా సరే అదే రోజైనా సరే తెచ్చుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో ఉన్న తమలపాకు చెట్టుకున్న ఆకునైనా వాడుకోవచ్చు. మీరు ముందు కాస్త కుంకుమ తీసుకొని నీరు పోసి పేస్టులా తయారు చేసి ఉంచుకోండి. ఇక ఈ పేస్ట్ కలిపిన దానితో ఈ తమలపాకు ఏదైతే ఉందో ఆ తమలపాకు మీద మీ యొక్క కోరికను రాయాలి. దానికని ఒక పుల్ల తీసుకోండి, లేదంటే ఒక టూత్ పిక్ కానీ తీసుకొని ఆ వాటి యొక్క సహాయంతో ఈ తమలపాకు మీద నాకు ఇల్లు కావాలి, లేదా ధనం కావాలి, లేదా కారు కొనుక్కోవాలి, ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, ప్రమోషన్స్ కావాలి, ఇలాంటిది ఏదైనా సరే ఒకే ఒక కోరికను ఆ తమలపాకు మీద ఆ పుల్లతో కుంకాన్ని తీసుకుంటూ రాయాలి. ఇక్కడ పుల్లతో చేసేది కాబట్టి కాస్త ఓపికగా పూర్తిగా రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత ఈ తమలపాకుని ఒక వైట్ పేపర్ మీద ఈ విధంగా పెట్టి దీన్ని ఈ విధంగా మడత పెట్టాలి.
ఈ తమలపాకు ఉన్న ఆ పై కొన నుంచి దీనిని మడత పెట్టాలి. మీ యొక్క కోరిక రాశారు, ఈ విధంగా చేశారు. తర్వాత మీరు పడుకునే దిండు కింద పెట్టుకోవాలి. ఇక దిండు కింద పెట్టుకున్న తర్వాత మీరు నిద్రపోండి. తర్వాత మీరు ఉదయాన్నే లేచి మీ యొక్క స్నాన కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఆ దిండు కింద పెట్టిన ఆ తమలపాకుని మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీరుంటే ఆ పారే నీటిలో వేసేయండి. లేదంటే చెట్టు కింద కాస్త మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేసి పూర్తి చేసేయండి. ఈ విధంగా మీరు ఈ పరిహారాన్ని ఒక 7 రోజుల పాటు చేయాలి. గ్యాప్ అనేది రాకుండా 7 రోజుల పాటు కంటిన్యూగా చేయాలి. ఒకవేళ గ్యాప్ వస్తే మొదటి నుంచి మళ్ళీ మీరు మొదలు పెట్టాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పిన విధంగా తమలపాకు మీద కోరిక రాస్తారు, పేపర్ మీద పెడతారు, ఈ విధంగా దిండు కింద పెడతారు. తర్వాత నీటిలో కలపడము, లేదంటే చెట్టు కింద మట్టి తీసి పెట్టేయడం చేయాలి. తర్వాత రెండవ రోజున ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాతనే చేయాలి. సాయంత్రం సమయంలో మాత్రం చేయకూడదు. ఈ విధంగా మీరు 7 రోజుల పాటు కంప్లీట్ చేశారు. ఇలా చేయడం వల్ల మీకు ఒక శక్తి వస్తుంది. ఇలా మీరు ఎన్ని చేశారు? ఒక 1 వీక్ వరకు చేశారు. మళ్ళీ కొన్ని రోజుల పాటు గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ ఒక వారం పాటు చేయండి. మీ యొక్క కోరిక తీరే వరకు చేయండి. ఇది చాలా తేలికైన పరిహారం. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మీ యొక్క సంకల్ప స్థితి అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. కొందరికి వారం రోజుల్లోనే ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఒక వారం చేశారు, మీకు రిజల్ట్ రాకపోతే డిసప్పాయింట్ కాకండి. మరొక వారం ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితాలను చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.